హాయ్ స్టూడెంట్స్, నా పేరు రేణు ప్రసాద్. మన బంగారుపాలెంలో కుందన టైప్ రైటింగ్, కంప్యూటర్ కోర్సులు మరియు స్పోకెన్ ఇంగ్లీష్ తరగతులు నిర్వహిస్తున్నాము. అలాగే సాయంత్రం వేళలో ట్యూషన్ చెప్పబడును. తరగతులు టైపింగ్ మరియు కంప్యూటర్ క్లాసులు ఉదయం 8 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు జరుగుతాయి. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ చూపబడును. గత 2 సంవత్సరాలుగా మన దగ్గర టైపింగ్ నేర్చుకుని ఎంతో మంది ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యారు. అలాగే వారికి టైపింగ్ కోర్సులు, కంప్యూటర్ కోర్సులపై సర్టిఫికేట్స్, గవర్నమెంట్ సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగాయి. ఇప్పుడు మన ఇంగ్లీష్ టీచర్ మాట్లాడతారు.
హాయ్ స్టూడెంట్స్, నేను మీ ఇంగ్లీష్ టీచర్ని. ఇప్పుడు మన బంగారుపాళ్యం కుందన స్పోకెన్ ఇంగ్లీష్ మరియు ట్యూషన్ సెంటర్ మన కోసం నిర్వహిస్తున్నారు. వీరి ప్రత్యేకత ప్రతి ఒక్క విద్యార్థిపై శ్రద్ధ చూపిస్తూ చదవడం, రాయడం రాని పిల్లలకు కూడా చక్కగా నేర్పిస్తున్నారు. పిల్లలకు చదువుతో పాటు నీతి కథలు, మోరల్ వాల్యూస్ నేర్పిస్తున్నారు.
కుందన టైప్ రైటింగ్ మరియు కంప్యూటర్ సెంటర్, అలాగే ట్యూషన్ సెంటర్ బంగారుపాలెం బస్టాండ్ దగ్గర mummy daddy fancy store opposite, Rohit provisions పక్కన సందులో నిర్వహించబడును.